తన ప్రతి సినిమాతో ఏదో ఒకటి సాధించాలి అని బలంగా కోరుకుంటాడు రాజమౌళి. ఏదో సినిమా చేశామా అన్నట్టు ఉండకుండా తన సినిమా గురించి ప్రపంచం మొత్తం మాట్లాడుకోవాలి అనేది ఆయన కల. అందుకే ఈగ సినిమా నుంచి తనను తాను పూర్తిగా కొత్తగా మలుచుకున్నాడు. అలా ఆలోచించాడు కాబట్టే ఆయన నుంచి బాహుబలి వచ్చింది. ఇండియన్ సినిమా రూపురేఖలే మార్చేసింది. రాజమౌళి బాహుబలి గురించి ఆలోచించకపోయి ఉంటే ఈ రోజు కూడా ఏ భాష వాళ్ళు అదే భాషలో ఉండిపోయేవాళ్ళు. ఈ పాన్ ఇండియా అనే కల్చర్ కూడా మొదలయ్యేది కాదు. ఆ తర్వాత త్రిబుల్ ఆర్ సినిమాతో మరోసారి తన సత్తా చూపించాడు దర్శకధీరుడు. ప్రస్తుతం మహేష్ బాబు హీరోగా పాన్ వరల్డ్ సినిమా ప్లాన్ చేస్తున్నాడు. ఈ సినిమా కోసం ఇప్పటి వరకు ఎవరూ వాడని ఒక టెక్నాలజీ ఇండియన్ సినిమాకు పరిచయం చేయాలని చూస్తున్నాడు జక్కన్న. ఆయన అనుకోవాలి కానీ పరిచయం కాని టెక్నాలజీ ఏముంటుంది? అందుకే మహేష్ సినిమాతోనే దానికి ముహూర్తం పెడుతున్నాడు జక్కన్న. సినీ కార్మికుల సమ్మె నేపథ్యంలో కొన్ని రోజులుగా ఈ షూటింగ్ ఆగిపోయింది. స్ట్రైక్ ఓ కొలిక్కి రాగానే షూటింగ్ మళ్లీ మొదలు పెట్టనున్నారు మేకర్స్. ఇదిలా ఉంటే ఈ సినిమా కోసం హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో యాభై కోట్లకు పైగా ఖర్చు పెట్టి వారణాసి సెట్ నిర్మిస్తున్నారు. దాంతోపాటు అల్యూమినియం ఫ్యాక్టరీలో కూడా ఒక పెద్ద సెట్ వేస్తున్నారు. వీటికంటే ముందే కెన్యాలో చిత్రీకరించాలని ప్లాన్ చేయగా అక్కడి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళనల నేపథ్యంలో దక్షిణాఫ్రికాలోని టాంజానియాలో సెరగంటి అడవులకు లొకేషన్ చేంజ్ చేసినట్లు తెలుస్తోంది. ఇప్పటికే లొకేషన్ రెక్కీ కూడా అయిపోయింది. ఇక S S M B twenty nine కోసం సరికొత్త బ్లూ స్క్రీన్ టెక్నాలజీని ఉపయోగించాలని దర్శకధీరుడు ప్లాన్ చేస్తున్నాడు. ఇక్కడ ఆఫ్రికా అడవులను ఏఐ ఆధారిత గ్రాఫిక్స్ సాయంతో సృష్టించి కీలక యాక్షన్ సీక్వెన్స్ కంప్లీట్ చేయాలని ఆలోచన చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. వీలైనంత వరకు ఇక్కడ షూటింగ్ పూర్తి చేసి ఆ తర్వాత తాను ఎంచుకున్న టాంజానియా అడవుల లొకేషన్స్లో షూట్ చేయాలని టీం భావిస్తుంది. బ్లూ మ్యాట్, గ్రీన్ మ్యాట్ ఇప్పటి వరకు మన సినిమాలు వాడుకుంటున్నాయి. కానీ బ్లూ స్క్రీన్ టెక్నాలజీ మాత్రం మన వాళ్ళు వాడుకోలేదు. అసలు ఈ టెక్నాలజీ ఎలా పనిచేస్తుంది అంటే ఓ బ్లూ కలర్ స్క్రీన్ ముందు కీలక సీన్స్ షూట్ చేసి ఆ తర్వాత అడ్వాన్స్ టెక్నాలజీ సాయంతో ఆ బ్లూ స్క్రీన్ను సాఫ్ట్వేర్ సాయంతో రిమూవ్ చేస్తారు. ఆ స్థానంలో మనకు కావాల్సిన బ్యాక్గ్రౌండ్ సెట్ చేసుకుంటారు. డీప్ ఫారెస్ట్, సముద్రం, వింత ప్రదేశాలు ఇలా ఏది కావాలంటే అలా రీప్లేస్ చేస్తారు. మహేష్ సినిమాలోనూ ఇలాంటి టెక్నాలజీని ఉపయోగించాలని ప్లాన్ చేస్తున్నాడు రాజమౌళి. ఆఫ్రికాలోని కొన్ని అడవులలో కొన్ని బ్యాక్గ్రౌండ్ సీన్స్ తీసి ఇక్కడ బ్లూ స్క్రీన్ సాయంతో మరిన్ని సన్నివేశాలు యాడ్ చేయాలని చూస్తున్నారు. ఉదాహరణకు నెల రోజులు చేయాల్సిన ఆఫ్రికా షెడ్యూల్ బ్లూ స్క్రీన్ సాయంతో వారం రోజుల్లోనే అయిపోతుందన్నమాట. మొత్తానికి ఇండియా సినిమా ముఖ చిత్రం మార్చాలని ఫిక్స్ అయిపోయాడు జక్కన్న.